Hello friends, ఈరోజు మనం రథసప్తమి మహత్యం, సూర్యభగవానుడి అవతారం, ఆయన రథం వెనుక ఉన్న ఆధ్యాత్మిక చరిత్ర గురించి తెలుసుకుందాం. సూర్యుడు ప్రత్యక్ష దైవం. విశ్వకర్మ మహర్షి కుమార్తె సంజ్ఞాదేవిని వివాహం చేసుకున్న తర్వాత తన తేజస్సుతో సృష్టిలో జీవనానికి ఆధారం అయ్యాడు. సంజ్ఞ తాపాన్ని తట్టుకోలేక తన ప్రతిరూపమైన ఛాయాదేవిని సృష్టించింది. విశ్వకర్మ సూర్యుని తేజస్సును తగ్గించి ఆయనను సౌమ్యుడిగా మార్చాడు. ఈ విధంగా సూర్యుడు భక్తులకు సులభంగా దర్శనమిచ్చే ప్రత్యక్ష దైవంగా అవతరించాడు. మాఘశుద్ధ సప్తమి రోజునే సూర్యుని జన్మదినం జరుపుకుంటారు. ఈ రోజు నుంచి ఆయన రథం ఉత్తర దిశగా ప్రయాణం మొదలు పెడుతుంది. ఇది వసంత ఋతువు ప్రారంభానికి సంకేతం. అందుకే ఈ రోజును సూర్య జయంతి అని కూడా పిలుస్తారు. సూర్యుని రథాన్ని ఏడు గుర్రాలు లాగుతాయి. ఇవి వర్ణధనస్సు రంగులు, వేద ఛందస్సులు, కాలచక్రం, జీవనశక్తి అన్నింటినీ సూచిస్తాయి. సూర్యుని రథం కాలాన్ని ముందుకు నడిపే శక్తి. రథసప్తమి రోజున సూర్య స్నానం, ఆర్ఘ్యం సమర్పణ, ఆదిత్య హృదయం, గాయత్రి మంత్రం పఠించడం అత్యంత శ్రేయస్కరం. ఈ విధంగా పూజిస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని విశ్వాసం. రథసప్తమి అనేది కేవలం ఒక పండుగ కాదు, సూర్యుని అవతారం, ఆయన రథం, ఏడు గుర్రాల సంకేతార్థం అన్ని కలిపి జీవన శక్తి, ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రసాదించే పవిత్రమైన రోజు. జై సూర్యనారాయణ.